అందరికీ కూడా క్రీస్తునామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన దేవుని పిల్లరా, చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ పరిశుద్ధ ఘననామాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు మీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ దాచి కాచి కాపాడి ప్రాణాలతోనైనా మీ సన్నిధిలో నిలవబెట్టి మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యం మాకు దయచేసినందుకు వందనాలనైనా. కూడి వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి నైనా. ఈ చెబుతున్న మాటలు వారి హృదయంలో భద్రపరుచుకుని ఫలింపజేసేటట్లుగా కృప చూపించండి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళిన మీ కుమారులు సాగర్ గారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తినిచ్చి మహాజ్ఞానపు సంగతులు బోధించడానికి కృప చూపించండి. వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి నాయన. మా ప్రియులు దారి మధ్యలో ఉన్న బిడ్డల్ని క్షేమంగా మీ సన్నిధిలోకి రప్పించమని ప్రార్థిస్తున్నాం. ನನ್ನ యొక్క ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లరా, మరి దేవుడిచ్చిన ఈ యొక్క ఆదివారం రోజున ఆయన సన్నిధిలో మనం ఉండి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవునికి మనం ఎంతగానో రుణపడి ఉన్నాం ప్రియులరా. మరి కాలంలో మనం చూస్తుంటే మార్పులు, ఎన్నో మార్పులు వస్తున్నాయి. మనుషులు ఇదివరకు రోజుల్లాగా మన పూర్వీకులు, పెద్దలు, తాతలు, ముత్తాతలు బ్రతికిన ఆరోగ్యం ఈరోజు మనలో ఎవరికి కనిపించడం లేదు. ఎక్కడ చూసినా హాస్పిటల్ ఖాళీ ఉండలేదు పిల్లరా. రకరకాల వ్యాధులు, చిన్న వయసులోనే నడు నొప్పులు, కాళ్ళు నొప్పులతో నిజంగా మరి మన సహోదరులేంటి, సహోదరిమణులేంటి చాలామంది బాధపడుతున్నారు. 30 సంవత్సరాల వయసులోనే కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, హాస్పిటల్ ఏమీ కూడా ఖాళీ ఉండలేదు ప్రియులరా. చాలా దారుణంగా ఉంది. మన పూర్వీకుల్లో చూస్తే మంచి ఆరోగ్యం ఉండేది. వారు తినే ఆహార పద్ధతులు కూడా చాలా బాగుండేవి. వారి శరీరం కానీ ఎముకలు కానీ చాలా గట్టిగా ఉండే. మనం గనక నడుస్తూ కింద పడితే, మెట్లు మించి పడితే, పైనుంచి పడక్కర్లేదు, బిల్డింగ్ మించి పడక్కర్లే, నడుస్తూ నడుస్తూ మెట్లు జారి పడితే కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. అంటే ఎముకలు అంత బలహీన పడిపోయినాయి. ఆలోచించండి ప్రియులరా. అలాగే లోకం మీదకి రకరకాల తెగుళ్ళు, పరిస్థితులు ఏం బాగోలేదు ప్రియులరా. ఇలాంటి రోజుల్లో మనం దేవుని పాదాల దగ్గర ఉంటూ మన ప్రార్థన స్థితిని, ఆత్మీయ జీవితాన్ని మరింత బలపరచాలి ప్రియులరా. దేవుడు వచ్చే రాకడ సమయం దగ్గరైపోతుంది. ఒకసారి వాక్యంలోకి వెళ్దాం. మొదట కొరింథీ రాసిన పత్రిక 7వ అధ్యాయం 29వ వచనం చూద్దాం ప్రియులారా. సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా కాలము సంకోచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు చాలమ్మా. సహోదరులరా, నేను చెప్పే సంగతి ఏమనగా కాలం ఏమైపోయిందంటమ్మా? సంకోచితమైపోయిందంట ప్రియులరా. మనకేం చెప్తున్నాడంటే కాలము రోజు రోజుకి రోజు రోజుకి మార్పులు చెందుతుంది. ఏమండి, వర్షాలు చూసారా? వేసవకాలం వర్షం వచ్చింది, వర్షాకాలం వర్షం వచ్చింది, మరలా శీతాకాలం కూడా వర్షం వస్తూనే ఉంది. ప్రజలకి ఎక్కడికక్కడ రొంపలు, జ్వరాలు, అసలు ఆ జ్వరం ఏంటో తెలుస్తలేదు. బ్లడ్ టెస్టులకు వెళ్తుంటే ఇంతంత రక్తం తీసేస్తున్నారు, వెళ్ళినప్పుడల్లా రక్తం తీసేస్తున్నారు, అది ఏం జ్వరమో తెలుస్తలేదు. నిజమే నేను చెప్పేది. చాలామందికి టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా, ఎన్ని జ్వరాలు అయితే ఉన్నాయి, ఎన్ని జ్వరాలు ఉన్నాయి ఇప్పుడు ప్రజల్లో. చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు వాక్యం చెప్తుంది చూడండి, ఎంత చక్కటి మాటలు చెప్తుందో మనకి. సహోదరులారా, నేను చెప్పేది ఏమనగా కాలము సంకోచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టునంటండి. ప్రియులరా, భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టు ఏంటండి అసలు? అమ్మా, భర్తలు కలిగిన వారు భర్త లేనట్టు ఉండాలంట, భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టు ఎలా ఉంటారండి? మీరు చెప్పండి, లేనట్టు ఎలా ఉంటారు అసలు? ఆలోచించండి. వాక్యాన్ని దగ్గర పెట్టి ఆలోచిస్తే ఏం చెప్తుందంటే ప్రియులరా, భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టు అంటే ఎన్ని ఖర్చు అవుతుంది చూడండి. తక్కువ లెక్కేసుకుంటే 1500 అవుతాయి, అవునా కదమ్మా? అలా వారం రోజులు చేస్తే, అలా నెల రోజులు చేస్తే, అలా సంవత్సరం చేస్తే, ఆస్తులు ఉంటే పర్లేదు, ఆస్తులు లేకపోతే ఎక్కడ తెస్తారు డబ్బులు? ఆస్తులు ఉంటేనేమో అమ్మేసుకోవాలి, అవునా కదా? ఆవిడ నేను చూసినప్పుడు ప్రియులారా, ఇంచుమించు అప్పటికే 2 నెలల బట్టి బాధపడుతుందంట. ఆ కోల అలాగే ఉంది, చర్మం లేదు, మొత్తం కోలంతా కుళ్ళిపోయింది. పోనీ ఏమైనా పాము ఏదైనా కరిసిందా అంటే ఏం కాదు, దోమ కుట్టిందంట. ఆలోచించండి ప్రియులారా, ఇదివరకులా లేవు పరిస్థితులు, చాలా భయంకరంగా ఉన్నాయి. ఇదిగో చెప్తున్నాడు ఇక్కడ యోబు గారు చెప్తున్నాడు, తన భార్యకి అసహ్యమైందంట ఊపిరి, తన బిడ్డలకి తన రక్త సంబంధికులకి ఏమైందంట? అసహ్యమైపోయాడంట యోబు గారు. ఇప్పుడు యోబు గారినే కదా మనం తీసుకోవడం, మన పరిస్థితి ఏంటి రేపొద్దున్న? మన పరిస్థితి ఏంటి ప్రియులారా? డబ్బు ఉంటే, ఇల్లు ఉంటే ఏదో ఒకటి అమ్ముకుని ఏదో చేయించుకోవచ్చు. అసలు ఏమీ లేకపోతే, ఏమీ లేని పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించండి. చూడండి ఎంత బాగుంది ఆ మాట.
నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కనిన కుమారులకు నా వాసన అసహ్యమైపోయిందంట. అక్కడ రాయబడి ఉంది, రక్త సంబంధికులకు కూడా ఆయన వాసన అసహ్యం అయిపోయిందంట, తోడబుట్టిన వాళ్ళకు కూడా అసహ్యం అయిపోయాడంట. నేను ఇందా మీకు చెప్పాను, 150 మంది ఉన్నా కానీ ఆమెను తీసుకెళ్ళి అంబులెన్స్లో ఎక్కిచ్చే నాదుడు లేడు. చూసారా? ఎందుకు చెప్తున్నానంటే ప్రియులరా, వాక్యాన్ని నమ్మండి, దేవుణ్ణి ప్రేమించండి. ఇక్కడ ఇందాక లోకపు నటన గతించిపోతుందని రాయబడి ఉంది. కొరింథీ రాసిన పత్రిక ఇందా మనం చదువుకున్నప్పుడు ఈ లోకపు నటన గతించిపోతుందంట. లోకపు నటన ఏమైపోతుందంట? గతించిపోతుందంట. అంటే మన పాత్ర, ఈ భూమి మీద ఉన్న మన పాత్రలో నేను నా పిల్లలకి తండ్రిగా ఉన్నాను, నా భార్యకు భర్తగా ఉన్నాను, ఈ పాత్ర ఇంకా ముగిసిపోతుంది. ఆయుష్ అయ్యే కొలిదే మన పాత్ర ఏమవుద్ది? ముగిసిపోద్ది. ఇక్కడ ఈ వేషాలు తీసి తండ్రిగా నా వేషం తీసి, భర్తగా నా భార్య దగ్గర వేషం తీసి వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళేటప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి మరి? ఈ లోకం కోసం, నీ కుటుంబం కోసం, నీ ఫ్యామిలీ కోసం నువ్వు బ్రతికితే మరి దేవుడున్న చోటకి వెళ్ళాలంటే కష్టమే కదా. నువ్వు దేవుడి కోసం అసలు ఏమీ చేయకుండా నీ కుటుంబం కోసమే బ్రతికి చచ్చిపోతే మరి అక్కడ దేవుడికి ఏం సమాధానం చెప్తారు? అవునా కదమ్మా? ఆలోచించండి. అందుకే ప్రియులరా, దేవుడు చెప్తున్న మాటలు ప్రతి మాటను కూడా గుండెలో పెట్టుకోవాలి. మన లోకంలో చూస్తున్న ప్రతిదీ కూడా మనకు పాఠాలే. నేను ఇప్పటి వరకు మీకు చెప్పినవన్నీ కూడా నాకు గుణపాఠాలు లాంటివి. ఎంతమంది కుటుంబం ఉన్నా, ఎంతమంది బంధువులు ఉన్నా, ఎంతమంది రక్త సంబంధికులు ఉన్నా ఒకానొక టైం మనల్ని విడిచిపెట్టేస్తారు అంతే. డబ్బు కూడా మనకి పనిచేయదు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా కానీ మనకది ఉపయోగం ఉండదు ప్రియులరా. ఒక్కొక్క రోగం వస్తే డబ్బులు కూడా పనిచేయవండి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 14వ వచనం చూద్దాం ప్రియులారా.
అయితే నా ఆస్తి
అయితే నా ఆస్తి దురదృష్టము వలన,
దురదృష్టము వలన నశించిపోవును, నశించిపోవును.
ఏంటమ్మా ఆస్తి అంట దురదృష్టము వలన నశించిపోద్దంట. ఒకనొక టైంలో ఒకరి దగ్గర ఉన్న డబ్బు మరొక టైంలో వాళ్ళ దగ్గర ఉండదు, ఎగిరిపోద్ది. డబ్బులకి రెక్కలు ఉంటాయి ప్రియులరా. ఎప్పుడు ఒకే చోట డబ్బు ఉండదు. ఇది ఇక్కడ చెప్తుంది చూడండి. అయితే ఆస్తి దురదృష్టము వలన నశించిపోవును, అతడు పుత్రులు గలవాడైనను అతని చేతిలో ఏమీ ఉండదండి. అర్ధరాత్రిగాడ గుండెలో నొప్పి వచ్చి తల్లి కానీ తండ్రి కానీ మంచం మీద పడి కొట్టేసుకున్నాడు అనుకోండి, మన పిల్లలకి ఏం తెలుస్తుంది? ఏమ్మా అది గుండెలో నొప్పో లేకపోతే గ్యాస్ నొప్పో ఏదైనా తెలుస్తుందా? ఏం చేయగలరు? 30 మంది పిల్లలు ఉన్నారనుకోండి, 30 మంది పిల్లలు మంచం చుట్టూ ఉండి మా నాన్నకి ఏదో జరుగుతుంది కానీ ఏం జరుగుతుందో తెలియదు. ఒక అర్ధరాత్రి పెరాలసిస్ వచ్చి కాల్చి లాగేస్తుంది అనుకోండి, పిల్లలకి ఏం తెలుస్తుందా? ఆలోచించండి. పెద్దోళ్ళే పిల్లలు, పెళ్ళిడికి వచ్చిన వాళ్ళే, పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళే, ఏం తెలుస్తుందా? ఏమీ తెలియదు. పోనీ మన ప్రాణాలను ఏమైనా రక్షించగలరా? వాళ్ళ చేతిలో ఏమైనా ఉంటుందా? అందుకే ఇక్కడ చూడండి ఎంత చక్కగా మాట రాయబడి ఉందో చదువమ్మా. అయితే ఆస్తి దురదృష్టం వల్ల నశించిపోవును, అతడు పుత్రులు గలవాడైనను అతని చేతిలో ఏమీ కూడా లేదు. కళ్ళు అప్పగించి చూడవలసిందే. ప్రాణం పోతున్నప్పుడు కళ్ళు అప్పగించి ఏం చేయాలి? అలా చూస్తూ ఉండవలసిందే. ఆలోచించండి. అర్ధరాత్రిగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిన డాక్టర్లు లేవరు. పల్లెటూరులో డాక్టర్లు కూడా లేవరు తెలుసండి. రాజమండ్రి తీసుకెళ్ళినడికి అప్పటి వరకు ప్రాణం ఉంటుందంటారా? చాగల్లో గుండెలో నొప్పి వస్తున్నావని రాజమండ్రి తీసుకెళ్ళేదాకా ప్రాణం ఉంటుందా? ఆలోచించండి. 30 మంది పిల్లలు ఉన్నా, కోట్లు ఆస్తున్నా ఈ ప్రాణాన్ని ఆపగలుగుతున్నా? చూడండి ఎంత బాగుంది. చదువమ్మా, కింద చదువమ్మా.
వాడు
వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భం నుండి వచ్చినో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లుగానే దిగంబరిగానే మరలా పోవును.
తాను ప్రయాసపడిన
తాను ప్రయాసపడిన చేసుకుని దానిలో ఏదైనను చేత పట్టుకుని పోడు.
చేసుకొనిన దాని ఏదైనను చేతపట్టుకుని పోడు.
బంగారపు మొలతాడున్నా కానీ మొలతాడలా తెంపేసుకుని పట్టుకెళ్ళిపోవడానికే కుదరదు. మెడలో 10 కాసులు చైన్ ఉన్నా కానీ చైన్ పట్టుకెళ్ళడానికే కుదరదు. కనీసం చచ్చిపోయినప్పుడు కప్పేటప్పుడు బట్టలు కూడా ఉండవమ్మా, ఈ వస్త్రాలు కూడా ఉండవు. దిగంబరగానే వెళ్ళిపోతాడు. ఆఖరికి మొలతాడు కూడా ఉండదు, మొలతాడు కూడా ఉండదు. అయితే ఈ భూమి మీద నువ్వు దేవుని కోసం చేసిన పనులు, నువ్వు నీతిగా యథార్థంగా భక్తిగా నువ్వు బ్రతికితే దేవుడున్న లోకానికి ప్రభు వచ్చాక తీసుకుపోతాడు పిల్లరా. లేకుండా ఈ లోకం కోసం, ఈ లోకంలో ఉన్న సుఖాల కోసం, ఈ లోకంలో ఉన్న కోరికల కోసం నువ్వు బ్రతికితే ఇదిగో భయంకరమైన అగ్నిగుండంలోకి వెళ్ళిపోతావు. ఇక్కడ నీ పాత్ర ముగిసిపోయింది. ఈ భూమి మీద నీ పిల్లలకి నీ భార్యకి నువ్వేం చేసినా ఇంక అనవసరం. నువ్వు ఇక్కడ భూమి మీద ఎలా బ్రతికావో, నువ్వు దేవుని కోసం కనుక బ్రతకకపోతే భయంకరమైన అగ్నిగుండంలోకి వెళ్ళిపోవలసిందే. అలా కాకుండా దేవుని కోసం బ్రతికితే దేవుడున్న లోకానికి ప్రభు వచ్చి తీసుకుపోతాడు పిల్లలు. చూడండి ఎంతమంది అక్కడ అదే మాట.
ఆ ప్రకారంగానే తాను వచ్చినట్లే దిగంబరంగానే మరలా పోవును. తాను ప్రయాసపడి చేసుకుని దానిలో ఏదైనాను చేత పట్టుకుని పోడు. ప్రియులరా, యాకోబు గారిని అడుగుతాడండి. యాకోబు గారిని ఫరో అడుగుతారు, అయ్యా నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, ఇంతమంది పిల్లల్ని కన్నావు, ఇన్ని చోట్ల తిరిగావు కదా అని ఫరో అడుగుతాడు యాకోబు గారిని. యాకోబు గారు అంటాడు చూడండి, ఆది కాండం లాస్ట్గా ముగించుకుందాం, 47వ అధ్యాయము 8వ వచనం ప్రియులారా.
ఫరో, నీవు జీవించిన సంవత్సరములెన్ని?
ఫరో యాకోబును అడుగుతున్నాడు అనమాట. 47వ అధ్యాయం 8వ వచనం అమ్మ.
ఫరో, నీవు జీవించిన సంవత్సరములెన్ని
ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని? 8వ వచనం కానీ చదవమ్మ.
అని యాకోబును అడిగినందుకు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130.
అని యాకోబును అడిగినందుకు యాకోబు పైనుంచి చదవమ్మ, కొంచెం పైనుంచి చదువు.
మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును
మరియు యోసేపు తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకుని వచ్చి ఫరో సమక్షమందు అతన్ని ఉంచగా యాకోబు ఫరోను దీవించెను.
ఫరో సమక్షమందు యాకోబు ఫరోను దీవించెను. ఫరో, నీవు జీవించిన సంవత్సరములెన్ని?
ఆ ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్నని యాకోబు గారిని అడుగుతున్నారండి. యాకోబు గారు ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి ప్రియులరా. నేటి సమాజానికి ఈ మాట మర్చిపోలేని మాట ప్రియులరా. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన మాట చూడండి ఎంత బాగా చెప్తున్నాడో. ఆ ఫరో
నీవు జీవించిన సంవత్సరములెన్ని
యాకోబు గారిని అడిగినప్పుడు యాకోబు గారు అంటున్నాడు, నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబుని అడిగినందుకు యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరములు 130, నేను జీవించిన సంవత్సరములు కొంచెము కానీ అవి దుఃఖ సహితముగా ఉన్నాయంటండి.
అని యాకోబును అడిగినందుకు యాకోబు, నేను యాత్ర చేసిన నేను జీవించిన సంవత్సరములు దుఃఖ సహితమైనవిగా.
ఎలాగున్నాయంట? యాకోబు గారు బ్రతికిన సంవత్సరాలు 130 సంవత్సరాలంట. ఆ 130 సంవత్సరాలు కూడా యాత్ర చేసినట్టే బ్రతికాడంట. ఏం చేశాడమ్మా? యాత్ర చేసినట్టే బ్రతికాడంట. కానీ అన్నింటిలో కూడా సంతోషం ఉందా అంటే 130 సంవత్సరాల్లో కూడా సంతోషం లేదు. అన్నీ ఎలాగున్నాయంట? దుఃఖాకరంగానే ఉన్నాయంట, దుఃఖాకరంగానే ఉన్నాయంట. ప్రియులరా ఆలోచించండి, ఆయన కాలానికే 130 సంవత్సరాలు దుఃఖాకరంగా ఉంటే ఇప్పుడు మన బ్రతుకుతున్న బ్రతుక్కి ఏమైనా సంతోషం ఉందంటారా? ఆలోచించండి. ఏదో బ్రతికేస్తున్నారండి, బ్రతికేస్తున్నాం అంతే, అన్నీ మర్చిపోయి బ్రతికేస్తున్నాం. మర్చిపోతే ఉండలేం కదండి అంటాం. మర్చిపోతున్నావు కరెక్టే, మరి పరలోకం మర్చిపోతే ఎలాగా? చూడండి ఎంత బాగా చెప్తున్నాడు యాకోబు గారు. నేను బ్రతికిన సంవత్సరాలు 130 సంవత్సరాలు అవన్నీ యాత్ర చేసినాయి అంట. ఏం చేసినాయి అంటమ్మా? యాత్ర చేసినాయి అంట.
నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితమైనవిగాను
నేను జీవించిన సంవత్సరములు కొంచెమేగాను దుఃఖ సహితముగా ఉన్నాయంట.
అవి నా పితరులు యాత్ర చేసిన
అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదు.
వారు జీవించిన సంవత్సరం.
పూర్వీకులు బ్రతికినన్ని సంవత్సరాలు నేను బ్రతకలేదు, కానీ 130 సంవత్సరాలు బ్రతికాను. ఈ 130 సంవత్సరాలన్నీ కూడా దుఃఖకరమైన అంట ప్రియులరా. ఆలోచించండి, మన జీవితాలు కూడా అలాగే ఉన్నాయి, మన జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. చూడండి, మన పితరులు బ్రతికిన బ్రతుక్కి ఇప్పుడు బ్రతుకుతున్న బ్రతుక్కి ఎంత తేడా వచ్చింది చూడండి. ఏమా అప్పుడు 130 సంవత్సరాలు యాకోబు గారు బ్రతికారు, మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు 130 సంవత్సరాలు బ్రతుకుతారా? 50 సంవత్సరాల వాడికి కిడ్నీ కంప్లైంట్లు వచ్చేస్తున్నాయి, కిడ్నీలు పాడైపోతున్నాయి. చూడండి, కావాలితే షుగర్లు, బీపీలు, ట్యాబ్లెట్ వేసుకోకపోతే బ్రతకలేరు. పొరపాటున 3 రోజులు బీపీ ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉంటే కాలో చెయ్య లాగారు. షుగర్ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఎక్కడ పడిపోతాడో తెలియదు. మందుల మీద బ్రతుకుతున్నారు ప్రజలందరూ కూడా. అందరూ ప్రియులరా, ఒకళ్ళిద్దరని కాదు, అందరూ కూడా దేని మీద బ్రతుకుతున్నారు? మందుల మీద బ్రతుకుతున్నారు. కాబట్టి ప్రియులరా, మనకిచ్చిన దేవుడిచ్చిన ఆయుష్కాలం కొంచెమైనా అది దేవుని కోసం బ్రతుకుదాం. మనకిచ్చిన జీవితం దేవుని కోసం బ్రతుకుదాం. కుటుంబాన్ని, భార్యని, బిడ్డల్ని ప్రేమించండి, కానీ ప్రాణానికి ప్రాణంగా కాదు, ప్రాణానికి ప్రాణంగా వాక్యాన్ని, ప్రాణానికి ప్రాణంగా దేవుణ్ణి ప్రేమిందాం. పరలోకానికి వెళ్ళే అర్హత మనం దేవుడి దగ్గర ఇక్కడ సంపాదించుకుందాం. భూమి మీద బ్రతికినంతకాలం పరలోకానికి ఎలాగైతే వెళ్తామో, ఈ భూమి మీద బ్రతికినంతకాలం మనం ఆ అర్హత సంపాదించుకుందాం ప్రియులరా. ఇదిగో ఈ నెల అయిందంటే సంవత్సరం అయిపోయినట్టే. 365 రోజులు మన జీవితంలో గడిచిపోయింది. క్యాలెండర్ తిరగేసేస్తాం అంతే. మనం ఏమవుద్ది, డిసెంబర్ అయిపోగానే ఏం చేస్తాం, కొత్త క్యాలెండర్ తెచ్చుకుని ఇంటికి పెట్టుకుంటాం అంతే. తప్ప ఒక సంవత్సరం మనలో నుంచి వెళ్ళిపోయింది, మనలో ఉన్న ఆయుష్ ఒక సంవత్సరం గడిచిపోయింది, ఆవిరిగా అయిపోయిందని మాత్రం ఎవరో కూడా ఆలోచించరు పిల్లలు. ఆవిరైపోతుంది, ఆయుష్ ఆవిరైపోతుంది. ఈ లోపు మరణానికి దొరికిపోతే, మన జీవితం మార్చుకోకుండా, మన బ్రతుకుకు మార్చుకోకుండా మరణానికి దొరికిపోతే భయంకరమైన లోకానికి వెళ్ళిపోతాం ప్రియులరా. ఇదిగో యాకోబు గారు అంటున్నారు, 130 సంవత్సరాలు బ్రతికాను, కానీ యాత్ర చేసినట్టే బ్రతికానని చెప్తున్నాడు. ఎలా బ్రతికాడంటమ్మా? యాత్ర చేశాడు, పరదేశిగా బ్రతికాడంట. ఈ లోకం మన శాశ్వతం కాదు, పరలోకం మనకే శాశ్వతం. కాబట్టి ఇక్కడుండి శాశ్వతమైన లోకం కోసం మనం కష్టపడదాం ప్రియులారా. దేవుణ్ణి ఇష్టంగా ప్రేమిద్దాం, వాక్యానుసారంగా నడుద్దాం, వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారంగా నడుచుకుందాం. కాబట్టి చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.